ప్రేమామయుడైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేయచు ఉన్నాను. ప్రియులారా, ఈరోజు దేవుని వాక్యము ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము రెండవ వచనము. నీకు మేలు కలుగునట్లు నీ తండ్రిని తల్లిని సన్మానింపుము. ప్రియులరా, మనలను కన్న తల్లిదండ్రులను, మనలను పెంచి పెద్ద చేసిన తల్లిదండ్రులను మనము సన్మానించాలని దేవుని వాక్యము సెలవిచ్చుచున్నది. పిల్లలారా, ప్రభువునకు వలె మీ తల్లిదండ్రులకు విధేయులైండుడి, ఇది ధర్మమే అని వాక్యములో మనం చూస్తూ ఉన్నాము. దేవుని ఆజ్ఞలను మనము అనుసరించి తల్లిదండ్రులను సన్మానించినప్పుడు మనము భూమి మీద దీర్ఘాయుష్మంతులమవుతామని వాక్యము సెలవిచ్చుచున్నది. మనకు మేలు కలుగునట్లు, క్షేమము కలుగునట్లు, దీవెన కలుగునట్లు మన తల్లిదండ్రులను సన్మానించుదుముగాక, తల్లిదండ్రుల మాటలకు విధేయులమవుదుముగాక, తల్లిదండ్రులను సంతోషపెట్టుదుముగాక. దేవుడి మాటలు మన కొరకు దీవించునుగాక. ఆమేన్. దయగల మా తండ్రి, ప్రేమగల మా యేసు ప్రభువా, జ్ఞానము గల కుమారుడు తండ్రిని సంతోషపరచునని చెప్పినట్లుగా జ్ఞానము గల వారముగా, బుద్ధిమంతులముగా మా తల్లిదండ్రులను సంతోషపరచుచు, పరమ తండ్రి అయిన నిన్ను సంతోషపరచుచు, నీకు విధేయులమై నిన్ను సంతోషపెట్టే బిడ్డలుగా మేము జీవించినట్లు సహాయము చేయమని, ఈ వాక్యము ప్రతి ఒక్కరి జీవితంలో నీరు కట్టి ఫలింప చేయమని, తద్వారా ఇహపర సంబంధమైన ఆశీర్వాదములను మీరు మాకు అనుగ్రహింప చేయమని క్రీస్తు యేసు పరిశుద్ధమైన నామములో ప్రార్థన చేసి అడుగుచున్నాను తండ్రి. ఆమేన్.
అబ్రహాము ఇస్సాకు యాకోబు దేవా, ఆశ్రయం నీవే, ఆదరణ నీవే. భూమి మార్పు నొందినను జలములు ఘోషించినను, భూమి మార్పు నొందినను జలములు ఘోషించినను, పర్వతములు కదలినను కలత చెందను, పర్వతములు కదలినను కలత చెందను. నా దాగు చోటు నీవే, ఆశ్రయదుర్గము నీవే, నా దాగు చోటు నీవే, ఆశ్రయదుర్గము నీవే.
నా మంచి కాపరి ప్రియుడగు యేసు, నీ చేతిలో నన్ను దాచితివే. నా మంచి కాపరి ప్రియుడగు యేసు, నీ చేతిలో నన్ను దాచితివే. గాఢాంధకారమైన గాలి తుఫానైన, గాఢాంధకారమైన గాలి తుఫానైన, భయము చెందను నేను దిగులు చెందను, భయము చెందను నేను దిగులు చెందను. నా దాగు చోటు నీవే, ఆశ్రయదుర్గము నీవే. నా దాగు చోటు నీవే, ఆశ్రయదుర్గము నీవే. నా యేసురాజా నా కాపరి, నా ఊపిరి నా మేపరి. నా యేసురాజా నా కాపరి, నా ఊపిరి నా మేపరి. నా దాగు చోటు నీవే, ఆశ్రయదుర్గము నీవే. నా దాగు చోటు నీవే, ఆశ్రయదుర్గము నీవే.